ఇక లక్ష్మీదేవి శ్రీహరిపై అలిగి భూలోకానికి ఎలా వస్తుంది? మహర్షులు యథోచితముగా యజ్ఞమును ప్రారంభించిరి. మండల యజ్ఞము పూర్తియగు సమయమునకు శ్రీ మహావిష్ణువు యజ్ఞగుండమునందు ప్రత్యక్షమై యజ్ఞఫలమునందుకుని వైకుంఠము చేరుకొనెను. శ్రీహరిని భృగు మహర్షి వక్షస్థలమందు తన్నినది మొదలు లక్ష్మీదేవి నారాయణునిపై అలిగి, స్వామి, మీ వక్షస్థలము నా నివాస స్థానమని మీకు తెలియను. ఆ మహర్షి నా స్థానమున కాలితో తన్నగా వానిని మీరు ప్రేమింతురా? నన్నెంత అవమానపరిచితిరి. అతల వితల సుతల తలాతల రసతల మహాతల పాతాళ భూలోక భూర్లోక సువర్లోక తపలోక మహాలోక జనుర్లోక సత్యలోకంబులు మొదలగుగల పద్నాలుగు లోకంబులు కదినేతివై ముప్పది మూడు కోట్ల దేవతలకు దేవదేవుండువై ఎనుబది నాలుగు లక్షల జీవరాశులకు రక్షణకర్తవై నిన్ను ఒక మహర్షి కాలుతో తన్ని మీరది సహించి వాని పాదములొత్తుటయా నేను ఈ అవమానమును భరింపజాలకున్నాను అనెను. అందులకు పద్మనాభుడు, లక్ష్మి, ఏలా నీవు బాధపడుచున్నావు? నేను భక్తుల భక్తికి బద్ధుడైన విషయము నీకు తెలియను కదా. భృగువు మన బిడ్డ. బిడ్డల తప్పిదమును తల్లిదండ్రులు మన్నింతురుగాని శిక్షించురు కదా. అదీనుగాక కార్యార్థి అయి నన్ను తన్నినాడు. భృగువు మన భక్తుడు. మన భక్తుడు మనల్ని అవమానపరిచిన నా మాట విను లక్ష్మి అని ఓదార్చెను. నాదా, సమయమునకు తగిన సమాధానము చెప్పుటలో తమకు తమరే సాటి అని నాకు తెలియదా? నాకు జరిగిన అవమానమును నేను సహించలేకున్నాను. మీకు నాకు ఉన్నటువంటి రుణానుబంధం నేటితోనే తీరిపోయినది. నన్ను అవమానపరిచిన ఆ మహర్షిని శిక్షింపక వదలను. మనులను వేరు చేసిన దుర్మార్గుడు. వారి బ్రాహ్మణ జాతి భూలోకములో దరిద్రులై విద్యలను అమ్ముకుని జీవించెదురుగాక అని శపించి శ్రీవారి పాదములకు ప్రణమిల్లి ఎంత బ్రతిమాలినను లెక్క చేయక భూలోకమున కొల్లాపురంబు చేరి తపమాచరించుచుండెను.